ఫోటో బాగుందా? I love మా Ganga. I am at Gayatri Ghat on the banks of the Ganga river in Rishikesh. నేనైతే రిషికేశ్లో గంగా నది ఒడ్డునున్న ఇక్కడే గంగా నదికి హారతి ఇచ్చేది. This is the place where the Ganga Harathi is being performed. హారతి స్థలాన్ని బోర్డు చూశారు కదా. ఎవరైతే ఋషికేశ్ వెళ్ళాలనుకుంటున్నారో, గంగా హారతి చూడాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. గంగా నది ఒడ్డున ఇలాంటి బాటిల్స్ అమ్ముతుంటారు. ఇక్కడికి వచ్చిన యాత్రికులందరూ కూడా ఈ బాటిల్స్లో ఆ నదిలో ఉన్న నీటిని నింపుకొని ఇంటికి తీసుకెళ్తూ ఉంటారన్నమాట. ఇంటికి కానీ వాళ్ళ ఊర్లకు కానీ తీసుకెళ్తూ ఉంటారు. బంధువులకి ఈ గంగా జలాన్ని ప్రసాదంగా కూడా ఇస్తూ ఉంటారు. ఇక్కడే చాలామంది వచ్చి వాళ్ళ బైక్స్ పార్క్ చేస్తారన్నమాట. ఇప్పుడు మీకు కనిపించే ప్రదేశం గాయత్రి ఘాట్. పార్కింగ్ ఛార్జ్ అయితే ఉంటుంది. నార్త్ సైడ్ నాకు నచ్చే విషయం ఏమిటి అంటే చాలామంది ఇప్పటికీ ఈ మట్టి గ్లాసుల్లో టీ తాగుతుంటారు. ఈ మట్టి గ్లాసుని ఇక్కడ అందరూ కుల్లడని పిలుస్తారు. మీకు కనిపిస్తున్న ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇది వానాకాలంలో చాలా వరకు మునిగిపోతుంది. ఇప్పుడు అక్కడ చూస్తున్నారు కదా జనాలు, అక్కడ అందరూ స్నానం చేస్తుంటారు అనమాట. ఆ ఒడ్డుకి యువతల వైపు, అటువైపు ఎవరు వెళ్ళరు, ఈత వచ్చిన వాళ్ళు మాత్రమే వెళ్తుంటారు. ఇప్పుడు మనం చూసే ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడే గంగా హారతి ఇస్తారు, గాయత్రి ఘాట్. గంగా హారతికి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నట్లయితే కనుక అక్కడ ఉన్న పూజారులు గంగా హారతికి కావాలసిన సామాను అంతా సిద్ధం చేసుకొని రెడీ అవుతున్నారు సాయంత్రం.